హాయ్ అండి, చూస్తున్నారు కదా half netted blouse back open, front వచ్చేసి ప్రిన్సెస్ కట్ మాట. ఆ బొమ్మ సైజే ఎంత బాగుందో చూసారు కదా. సో వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ వచ్చేసి లైనింగ్ అయితే 1 మీటర్ క్లాత్ అయితే తీసుకున్నాను. ఒరిజినల్ క్లాత్ కూడా 1 మీటర్ ఇచ్చారన్నమాట. 1 మీటర్ అవసరం లేదు, షార్ట్ హ్యాండ్స్ కాబట్టి 80 సరిపోతుంది కానీ వాళ్ళు తెచ్చుకున్నారు. ఫస్ట్ లైనింగ్ తడిపేసుకుని ఆరబెట్టుకుని ఐరన్ అయితే చేసేసానండి. ఫస్ట్ మన మెథడ్లో హ్యాండ్స్ కట్ చేస్తామన్నమాట. ఏ సైజు బ్లౌజ్ అయినా ఎలాంటి మోడల్ అయినా నేను వచ్చేసి హ్యాండ్సే కట్ చేస్తాను కాబట్టి హ్యాండ్ కోసం 4 ఫోల్డింగ్ చేసుకున్నాను. ఇలాగా ఫోల్డింగ్ వైపుకి ఎల్ షేప్ స్కేల్ చేసుకుని స్ట్రైట్గా లైన్ వేసాను. ఎగస్ట్రా ఖర్చు కోసం ఒక పావు ఇంచ్ అయితే తీసుకున్నాను. సో ఇప్పుడు క్లాత్ని మొత్తం కూడా ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసుకుందాం. ఇలా 4 ఫోల్డింగ్ చేయడం వల్ల ఒకేసారి 2 హ్యాండ్స్ అనేవి కట్ అయిపోతాయి. సపరేట్ సపరేట్గా ఎప్పుడు కూడా హ్యాండ్స్ కట్ చేయకూడదండి. మనం ఎప్పుడు కూడా ఒకేసారి కట్ చేసుకుంటేనే కరెక్ట్గా వస్తాయి అన్నమాట. సో ఇక్కడ నాకు కట్ వర్క్ వచ్చింది ఒరిజినల్ క్లాత్కి. సో నేనైతే లైనింగ్ క్లాత్ని ఫోల్డింగ్ చేస్తానమాట. 2 ఫోల్డింగ్ చేస్తే ఎంతవరకు అయితే వస్తుందో అంతవరకు ఒక మార్కింగ్ వేసుకున్నాను. వీళ్ళు ఒక 1 ఇంచ్ వరకు అయితే హైట్ పెంచమన్నారండి, హ్యాండ్ హైట్, అందుకని 1 ఇంచ్ పెంచాను. ఇప్పుడు రియల్గా హైట్ ఎంత ఉందో హ్యాండ్కి చూసుకోండి, ఆటోమేటిక్గా 1 ఇంచ్ అనేది పెరిగిపోతుంది అనమాట. స్ట్రైట్గా లైన్ వేయండి. ఆర్మ్ డౌన్ కోసం మనకి ఎప్పుడైనా సరే బ్యాక్ పార్ట్ నుంచి చూసుకోవాలన్నమాట. మొత్తానికి ఎంత వచ్చింది చూడండి హ్యాండ్స్ అనేవి. తర్వాత వచ్చేసి నెక్స్ట్ ఆర్మ్ లూజు. ఎప్పుడైనా సరే బ్యాక్ పార్ట్ నుంచి ఆర్మ్ లూజ్ చూసుకోవాలి. పైన షోల్డర్ కుట్టు దగ్గరించి సైడ్ జాయింట్ ఫస్ట్ కట్టు వరకు 6.25 వచ్చిందండి. ఇది ఆరో నెంబర్ ఆర్మ్ లూజు, ఓకేనా. 6వ నెంబర్తో వస్తే పావుతొక 3 అనేది చంక డౌన్ తీసుకోవాలి. ఇలా స్ట్రైట్గా లైన్ వేసేసేయండి. వేసుకున్న తర్వాత క్రాస్గా 6.25కి మార్కింగ్ వేసుకోండి. ఇలా క్రాస్గా 6.25కి ఒక మార్కింగ్ వేసుకుని హ్యాండ్ లూజ్ కూడా ఎంత ఉందో చెక్ చేసుకోండి. ఫోల్డింగ్ దగ్గర నుంచి ఫస్ట్ సైడ్ జాయింట్కి వచ్చే వరకు ఎంత వచ్చింది చూడండి. నాకైతే దగ్గర దగ్గర ఒక గీత తక్కువ 5 ఇంచుల దాకా వచ్చింది. అదే మార్కింగ్ ఇక్కడ వేస్తున్నాను. క్రాస్కి ఒక లైన్, ఎక్స్ట్రా ఖర్చు కోసం 2 ఇంచులు. ఇక్కడ స్ట్రైట్గా చూసుకోండి బ్యాక్ పార్ట్ కర్వ్ కోసం. దీంట్లో సగానికి ఒక మార్కింగ్ వేసుకోండి బ్యాక్ పార్ట్ కర్వ్ కోసం అండి. ఇలా స్ట్రైట్గా లైన్ వేసేయండి. 6 నెంబర్ తోటి ఆర్మ్ లూజ్ వచ్చింది కాబట్టి ఇలా క్రాస్గా 1.25, పావు తక్కువ అది 1.25 వరకు చాలు. ఇక్కడ షోల్డర్ దగ్గర 1 ఇంచ్కి మార్కింగ్ వేసుకుని కర్వ్ స్కేల్ తోటి ఇలా నీట్గా కర్వ్ అనేది తీసేసుకోండి. 6 నెంబర్తో వస్తే 1.25, 7వ నెంబర్తో వస్తే 1.5, 8వ నెంబర్తో వస్తే 1.75, 9వ నెంబర్స్ వస్తే 2 ఇంచులు. అలా తీసుకుంటాం వల్ల మీకు ఎక్కడా ముడత రాదు, మంచిగా వస్తుంది అనమాట. తర్వాత వచ్చేసి ఇక్కడ నుంచి ఒక హాఫ్ ఇంచ్ అనేది లోతు తీసుకోవాలన్నమాట. ఏ సైజు వాళ్ళకైనా ఇదే మెథడ్ బాగా సెట్ అవుతుంది. చంక దగ్గర 1 ఇంచు మన వైపుకి మార్కింగ్ వేసుకుంటే మీకు ఫ్రంట్ పార్ట్లో లోతు అనేది ఈజీగా వచ్చేస్తుంది. ఒక్క ముడత కూడా రాదండి, పర్ఫెక్ట్గా షేప్ అనేది వస్తుంది అనమాట. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకోండి. ఎక్స్ట్రా క్లాత్ను కూడా నీట్గా కట్ చేసేసుకోండి. మిడిల్లో ఒక చిన్న టక్కు, ఈ చంక దగ్గర ఒక చిన్న టక్ ఇచ్చేసుకుని 2 లేయర్స్ని సపరేట్గా తీసేసుకుని లోతు కూడా కట్ చేసుకోండి. ఇలా లోతు కూడా కట్ చేసుకోండి.
ఇలా నీట్గా. ఇప్పుడు ఒక మార్కింగ్ వేసేయండి, ఇక్కడ ఒక మార్కింగ్ వేసేయండి. సో ఇది అయిపోయింది కదా, హ్యాండ్ కటింగ్ అనేది పక్కన పెట్టేద్దాం. ఇప్పుడు వచ్చేసి మనకి బ్యాక్ ఓపెన్ కాబట్టి ఫోల్డింగ్స్ అనేవి మనకు ఆపోజిట్లో ఉండాలి, కోరాస్ అనేవి మన వైపుకు ఉండాలి. ఎప్పుడు కూడా బ్లౌజ్లో కోరా ఉండకూడదండి, కట్ చేసేసుకోవాలన్నమాట. ఎలాగో కట్ చేస్తున్నాం కదా, నడుం పట్టికి వాడుకుందామని చెప్పేసి నేను ఎప్పుడు కూడా 1.25 ఇంచు వరకు అయితే కట్ చేసుకుంటానమాట. అంటే అది ఎలాగో వేస్ట్ కాకుండా మనకి కోరా అనేది వాడుకోవచ్చు అని చెప్పేసి ముందుగానే ఎక్కువ కట్ చేసి పెట్టుకుంటాను. తర్వాత వచ్చేసి ఉక్సు పట్టి కాజా పట్టి కోసం ఒక పావు ఇంచు ఎక్స్ట్రా తీసేసుకోండి ఇలాగా. తర్వాత మనం తీసుకున్న ఆది బ్లౌజ్లో హైట్ ఒకసారి మార్కింగ్ వేసుకోండి, హైట్ ఎంత వచ్చిందో. కానీ ఇక్కడ వచ్చేసి మనం తీసుకున్న బ్లౌజ్ డీప్ నెక్ బ్లౌజ్ అండి, మనం కుడుతున్న బ్లౌజ్ వచ్చేసి బోట్ నెక్ బ్లౌజ్ కాబట్టి ఖచ్చితంగా 1 ఇంచ్ అయితే మార్కింగ్ వేసుకోవాలన్నమాట ఖర్చు కోసం. ఎందుకంటే నెక్ డీప్ లేదు కదా, మళ్ళీ పైకి లేచిపోయినట్టు వస్తుంది అనమాట. అక్కడ నుంచి ఒక మార్కింగ్ వేసుకోండి హైట్ కోసం, ఖర్చు కోసం ఇంకొక పావు ఇంచు. ఇప్పుడు స్ట్రేట్గా ఇలా లైన్ వేసేసేయండి. లైన్ వేసుకున్న తర్వాత నెక్ డీప్ ఎంత వచ్చిందో ఒకసారి అయితే చెక్ చేసుకోవాలన్నమాట. ఎందుకంటే ఆ డీప్ వరకే వీళ్ళు డిజైన్ అనేది వేయమన్నారు, అందుకోసం. సో మనకి మీకు వీలైతే కస్టమర్ దగ్గర నుంచి ఫుల్ షోల్డర్ తీసుకోండి, మీకు తీయగలుగుతాం అనుకుంటే. లేదక్క మేము తీయలేము ఇక్కడి నుంచి అక్కడికంటే మాకు తెలియట్లేదు అనుకుంటే నీట్గా బాడీ మీదకి వెళ్ళిన తర్వాత బ్లౌజ్ ఎలా ఉంటుందో అలా నీట్గా సదిరేసుకుని చంక కింద నుంచి ఈ కుట్టు దగ్గర నుంచి ఆ కుట్టు వరకు ఎంత వచ్చిందో చెక్ చేయండి. 15.5, 15.5లో సగం ఎంతో చూడండి, డివైడెడ్ బై 2 చేస్తే 15.5లో సగం 7.75. దీనికి మనం 5.5 కలపాలండి. ఏ బ్లౌజ్కైనా సరే 5.5 కలిపితే సరిపోతుందన్నమాట. 5.5 గుర్తుపెట్టుకోండి, 5.5 కలిపితే మీకు ఫుల్ షోల్డర్ అనేది వచ్చేస్తుంది. ఓకేనా? 15.5, దీనికి మనకి 5.5 కలిపితే ఎంత వచ్చింది, 13.25 వరకు వచ్చింది కదా, దాంట్లో సగం 6.75 వరకు వస్తుంది అనమాట ఫుల్ షోల్డర్ అనేది. ఇప్పుడు చెస్ట్ లూజ్ మార్కింగ్ వేసుకుందాం. అంటే మనకి చెస్ట్ లూజ్ 15.5 కదా, అంటే 7.75 అలా వస్తుంది కదా, అదే మార్కింగ్ ఇక్కడ వేసుకోండి. ఇక్కడ కూడా అంతే, చెస్ట్ లూజు ఎక్స్ట్రా ఖర్చు కోసం 2 ఇంచులు. తర్వాత ఫుల్ షోల్డర్ అంటే 6.7 అలా వస్తుంది, అది కూడా మార్కింగ్ వేసుకుందాం. ఇలా స్ట్రైట్గా లైన్ వేసేసుకోండి. నేను ముందంతా కూడా మార్కింగ్ వేసేసానండి, కానీ కెమెరా అనేది క్యాప్చర్ అవ్వలేదన్నమాట. మళ్ళీ రఫ్ చేసి మీకోసం మళ్ళీ డ్రా చేస్తున్నాను. ఇప్పుడు మనకి షోల్డర్ ఎంత వచ్చింది, ఫార్ములాతో కలిపి 6.67 అలా వచ్చింది కదా. సో అదే మార్క్ ఇక్కడ కూడా వేసుకోవాలి. చంక డౌన్ కూడా అంతే తీసుకోవాలి. మనం ఫుల్ షోల్డర్ ఎంత తీసుకుంటున్నామో కింద కూడా అంతే తీసుకోవాలి, 6.7 అలాగా. సో మ్యాచ్ అవ్వకపోతే అడ్జస్ట్మెంట్ చేసుకోవచ్చు, ప్రాబ్లం లేదు. కొంచెం లూజ్గా అయినా కూడా ఏం ప్రాబ్లం లేదండి, ఇది బోట్నే కాబట్టి కొంచెం లూజ్గానే ఉంటేనే బాగుంటుంది. ఇలా స్ట్రైట్గా లైన్ వేసేసేయండి. తర్వాత వచ్చేసి కర్వ్ స్కేల్ తోటి ఈ రెండు లైన్స్, ఎల్ షేప్ లైన్స్ ఉన్నాయి కదా, అవి రెండు టచ్ అయ్యే చోట మీరు కర్వ్ తీసుకోవాలి, అప్పుడు మీకు ముడతలు రావన్నమాట. ఇప్పుడు షోల్డర్ కావాల్సిన ఖర్చు వదిలేసేయండి. ఆ తర్వాత మనం ఇక స్లోప్ ఇస్తాం కదా, చంక దగ్గర స్లోప్ ఇస్తాం కదా, అది కూడా వదిలేసుకుని చెక్ చేసుకోవాలన్నమాట. చెక్ చేసుకుంటే మనకి ఎంత రావాలి, 6.25 అలా రావాలి. సో నాకైతే 6.5 దాకా వచ్చింది. స్లోప్ ఇచ్చేసి మార్కింగ్ వేసుకోండి, అప్పుడు కరెక్ట్గా వస్తుంది. నాకు కరెక్ట్గా వచ్చేసిందండి. స్లోప్ ఇవ్వాలి అక్కడ ఒక పావు ఇంచ్ అంత స్లోప్ ఇస్తే మీకు ఫిట్టింగ్ అనేది బాగుంటుంది అన్నమాట బోట్ నెక్కి. అదే డీప్ నెక్ బ్లౌజ్కి నెక్ వైపుకి ఇవ్వాలి స్లోపు. ఇప్పుడు చిన్న షోల్డర్ ఎంత ఉందో అంత మార్కింగ్ వేసేసుకోండి. ఈ మార్కింగ్ అయిపోయిన తర్వాత ఇంకా స్లోప్ ఇలా ఇవ్వాలన్నమాట క్రాస్గా. కుట్టేటప్పుడు ఇస్తాను, కట్ చేయండి. ఇప్పుడు నేను నా మెథడ్లో అయితే ఎప్పుడు కూడా నెక్ దగ్గర ఉండే స్లోపు మళ్ళీ భుజం దగ్గర ఉన్న స్లోపు కట్ చేయనండి, కుట్టేటప్పుడు క్రాస్కి ఇస్తాను అనమాట. నాకు అలాగే ఈజీగా ఉంటుంది. నెక్ డౌన్ బ్యాక్ సైడ్ నేనైతే ఒక 3.25 ఇస్తున్నాను, ఫ్రంట్ పార్ట్ 3.5 ఇద్దాము. సో ఇలా స్ట్రైట్గా లైన్ వేసేసేయండి ఇలాగా. ఇక్కడ కూడా అంతే, ఇలా నీట్గా కర్వ్ అనేది తీసేసుకోండి. ఇలాగా కర్వ్ తీసేసుకుంటే మీకు నీట్గా బోట్ నెక్ కర్వ్ అనేది వస్తుంది. ఇక్కడ ఉక్సు పెట్టమన్నారు, 1 ఇంచు మార్కింగ్ వేశాను. తర్వాత వీళ్ళకి నెక్ డీప్ ఎంత వచ్చిందో అంతవరకు అయితే మనకి హోల్ పెట్టమన్నారనమాట. సో నెక్ డీప్ ఇక్కడ దాకా వచ్చింది కదా, మనం ఇక్కడ కొంచెము మనం హైట్ పెంచాం కాబట్టి కింద కూడా ఇలాగే దింపితే మన హోల్ అనేది బాగుంటుంది. 1 ఇంచ్ ఇచ్చుకోవాలండి. ఇది ఒక రకమైన షేప్ అనమాట. ఎలాంటి షేప్ అంటే లీఫ్ షేప్ టైపు. సో కరెక్ట్గా పొడుగు ఎంత ఉందో దాని మధ్యలోకి 1 ఇంచ్ ఇలాగ ఇస్తే షేప్ అనేది బాగా హైలైట్ అవుతుంది ఇలాగా. ఓకేనా. తర్వాత వచ్చేసి నడుము లూజు కూడా చెస్ట్ లూజ్ అంతే వచ్చిందండి 6.3కి. ఇక్కడ మనకి డిజైన్ వేయమన్నారు, మీరు కావాలనుకుంటే ఇలా డిజైన్ వేయచ్చు. పైనంతా ఆఫ్ నెట్టెడ్ ఉంటుంది, కానీ నేను ఇలాగ ఇవ్వట్లేదండి, నేను వేరేలాగా ఇస్తాను. మీకు కావాలనుకుంటే ఇలా కూడా ఇవ్వచ్చు అనమాట. ఇలా క్రాస్గా కట్ చేసేసుకుంటే మీకు ఇంకా ఈజీగా ఉంటుంది. కానీ వీళ్ళు వద్దన్నారు, చాలా రకాలు ఉంటాయి, ఇలా ఇచ్చేసుకుంటే సరిపోతుంది ఇలాగా. సో ఇది అయిపోయింది. ఇక్కడ ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసేసుకుందాం. నడుము లూజు కూడా 6.25 ఉందండి, దానికి 1 ఇంచు కప్పితే డాట్ల కోసం 7.25 అనమాట. 7.25కు ఒక మార్కింగ్ వేసుకుని నడుము లూజు కూడా మార్కింగ్ వేసేసుకోవాలి. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి ఇలాగా. ఇక్కడ కూడా అంతే, ఇక్కడ కూడా నీట్గా కట్ చేసుకుందాము. తర్వాత నడుము లూజ్ చెప్పాను కదా, నడుము లూజ్ ఎంత వచ్చింది, కాజా పట్టి వదిలేసి ఉక్సు పట్టి వరకు ఎంత వచ్చింది చెక్ చేయండి. ఎక్కడ లూజ్ రానివ్వకండి పెద్దగా, దీనివల్ల మనకి ఏం యూజ్ ఉండదు. జస్ట్ మనకి టక్ కోసమే. 25 వరకు వచ్చింది, 24.5 పాతొక్కు 25 అలా వచ్చింది. దీన్ని సగానికి ఫోల్డ్ చేసుకుని మళ్ళీ ఇంకొక ఫోల్డింగ్ చేయండి.
ఫోల్డింగ్ చేసుకుని ఎంత వచ్చింది, 6 మీద 2 గీతలు. దీనికి 1 ఇంచు కప్పితే 7 మీద 2 గీతలు. సేమ్ అంతే, నడుము లూజు చెస్ట్ లూజు వీళ్ళకి సమానంగా ఉందన్నమాట దగ్గర దగ్గర. దీన్ని సగానికి ఫోల్డ్ చేసుకుని ఒక మార్కింగ్ వేసుకుని అటు ఒక హాఫ్ ఇంచు ఇటు ఒక హాఫ్ ఇంచు, హైట్ వచ్చేసి ఒక 3.5 వరకు తీసుకుంటే సరిపోతుంది అంతే. చూసారా ఎంత ఈజీగా అయిపోయిందో. ఇది వచ్చేసి బ్యాక్ పార్ట్ అనమాట. తర్వాత వచ్చేసి మనం ఫ్రంట్ పార్ట్లోకి వెళ్ళిపోదాం. ఫ్రంట్ పార్ట్ వచ్చేసి మనకి princess cut, back open, front వచ్చేసి హాఫ్ నెట్టెడ్ అనమాట. దీన్ని పక్కన పెట్టేస్తాను. తర్వాత వచ్చేసి ఇది ఫోల్డింగ్ అనేది మన వైపుకు ఉండాలండి. అదొక విషయాన్ని మీరు బాగా గుర్తుపెట్టుకోవాలి. ఫోల్డింగ్ అనేది మన వైపుకు ఉండాలి. ఇలాగా కాజా పట్టి ఉక్స్ పట్టి కోసం ఎక్స్ట్రా మార్కింగ్ వేసాం కదా బ్యాక్ పార్ట్ సైడ్, ఆ మార్కింగ్ ఉన్నది క్లాత్ అనేది బయటకు ఉండాలన్నమాట. మనకి బ్లౌజ్లో ఉండకూడదు. ఉన్నదంటే ఫ్రంట్ పార్ట్ లూజ్ వచ్చేస్తుంది. సో అది ఖర్చులోకి వెళ్ళిపోతుంది కాబట్టి మనకి ఫ్రంట్ పార్ట్లో అవసరం లేదు. ఇప్పుడు బ్యాక్ పార్ట్ ఆధారంగానే మార్కింగ్ అనేది వేసేసుకుందాం. ఇలాగా యాస్టీజ్గా ఫ్రంట్ పార్ట్ దింపుదామండి, ఎందుకంటే మళ్ళీ పైకి అయిపోతుంది అన్నమాట. పైకి అవ్వకూడదు, ఇది హాఫ్ నెట్టెడ్ కదా. సైడ్ జాయింట్ వైపుకి ఒక 1 ఇంచ్ వరకు తీసేసుకోండి. సో ఇది అయిపోయింది మొత్తం కూడా మార్కింగ్ అనేది తీసేద్దాం. దీన్ని ఎల్ షేప్ దగ్గర కూడా నీట్గా ఇలాగా మార్కింగ్ వేసేసేయండి. ఇక్కడ కూడా అంతే. దీన్ని పక్కన పెట్టేద్దాము. ఇప్పుడు మనం నెక్ అదేవిధంగా చంక దగ్గర ముడత రాకుండా మార్కింగ్, ఆ రెండు చాలా ఇంపార్టెంట్ ఫ్రంట్ పార్ట్లో. ఇలాగ ఎలాగైతే మార్కర్తో మార్కింగ్ వేసానో సేమ్ ఇదే విధంగా మార్కింగ్ వేసుకుని ఈ ఎల్ షేప్ దగ్గర 3/4 ఇంచు మన వైపుకు మార్కింగ్ వేసుకోవాలండి. 3/4 ఇంచు మన వైపుకు మార్కింగ్ వేసుకుని ఒక లైన్ వేసుకోండి షోల్డర్ దగ్గర నుంచి. సో అక్కడ నుంచి ఇప్పుడు మన లోతు అనేది 1 ఇంచు తీసుకోవాలన్నమాట. పైన కరువు నుంచి కింద వరకు 1 ఇంచు లోతు తీసేసుకుంటే మీకు ఫ్రంట్ పార్ట్లో ముడతలు రావు. ఇది అయిపోయింది. ఫ్రంట్ పార్ట్ నెక్ అనేది కొంచెం కిందకి దింపుదాం. షోల్డర్ కావాల్సిన ఖర్చు వదిలేయండి. ఇప్పుడు ఈ సైజు బ్లౌజ్కి షోల్డర్ కావాల్సిన ఖర్చు వదిలేసుకుని 10 ఇంచుల దగ్గర చెస్ట్ పాయింట్ ఇచ్చేసేయండి. ఓకేనా? కింద వచ్చేసి నేనైతే పాతకు 3 ఇంచులు తీసుకుంటున్నాను, ఇక్కడ 3.25 తీసుకుంటున్నాను. అంటే ఒక హాఫ్ ఇంచ్ అనేది ఎక్కువ ఉండాలన్నమాట. ఇక్కడ 1.5 ఇంచుకి మార్కింగ్ వేసుకుని కొంచెం స్ట్రేట్గా వెళ్ళిపోయి ఇక్కడ 1.5 ఇంచు సరిపోతుంది. స్ట్రేట్గా వెళ్ళిపోయి ఇలా కర్వ్ తీసేసేయండి, ఇలాగా మార్కింగ్ వేసేసేయండి, అంతే, ఇంకేం లేదు. అర్థమైంది కదా? నెక్ డీప్, కింద డీప్ వచ్చేసి మనకి నెట్టెడ్ దానికేమో పైన ఒక 3.5 తీసుకోవచ్చు, కింద దానికి మాత్రం 6 ఇంచులు తీసుకుంటున్నాను. మళ్ళీ మధ్యలో మనకి నెట్ కనిపించాలి కదా, అందుకని 6 ఇంచులు. ఇలా తీసుకున్న తర్వాత దిల్ షేప్ ఇవ్వాలి, హార్ట్ షేప్ లాగా. అంటే ఎలా వస్తుందో చూడండి. ఇక్కడ నుంచి చంక దగ్గర నుంచి ఇలా షేప్ ఇవ్వాలన్నమాట. అలాగా మనకి షేప్ అనేది హైలైట్ అవుతుంది. అర్థమైంది కదా? సో ఇలాగా మీరు కుట్టారంటే మాత్రం ఖచ్చితంగా 100% సక్సెస్ అవుతారండి. సో ఇక్కడ కనిపిస్తుందా మీకు కింద చూడండి, పైకి పెడతాను. ఫస్ట్ అయితే ఇది మార్కింగ్ కట్ చేసేసుకోండి. ఇక్కడ ఎలా మార్కింగ్ వేసుకున్నామో అదేవిధంగా మొత్తం కూడా నీట్గా చూడండి. 3.5 తీసుకోవాలి.
ఇలాగా ఇలా నీట్గా కరువు తీసేసేయండి, నీట్గా కట్ చేసేయండి. ఇక్కడ ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకోవాలి. ఇక్కడ కూడా అంతే, ఇక్కడ కట్ చేసేయండి. ఇప్పుడు నేను ఫ్రంట్ పార్ట్ అనేది కట్ చేయను, చెప్తాను. ఇక్కడ చిన్న టక్ ఇచ్చేసేయండి. నేను ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ కట్ చేయనండి, హాఫ్ నెట్టెడ్ కూడా కట్ చేయను అనమాట. మార్కింగ్ వేసి పెట్టుకున్నాను కదా. ఇప్పుడు చూడండి, ఫస్ట్ హ్యాండ్స్ కట్ చేసేద్దాం. హ్యాండ్కి వచ్చేసి మన కట్ వర్క్ వచ్చింది కదా, అది కట్ చేసేద్దాం. ఫస్ట్ వచ్చేసి ఇలా సగానికి ఫోల్డ్ చేసేసేయండి. 4 ఫోల్డింగ్ చేసేసుకోండి ఇక్కడ ఇలాగా. ఇప్పుడు క్లాత్ పెట్టేసుకుని లైనింగ్ క్లాత్ కట్ చేసేయండి. ఇప్పుడు మనం కటింగ్లో ఎలాగైతే చేసామో సేమ్ అలాగే ఇక్కడ కూడా చేసుకోవాలండి. బ్యాక్ పార్ట్ వచ్చినప్పుడేమో ఓపెనింగ్స్ ఉండాలి, ఫ్రంట్ పార్ట్ వచ్చినప్పుడు ఫోల్డింగ్ ఉండాలి. మీరు అటు ఇటు చేశారంటే మాత్రం బ్లౌజ్ అంతా పాడైపోతుంది, అతుకులు పడితే అస్సలు బాగోదు ఫ్రంట్ పార్ట్లో. సో చూసుకోవాలన్నమాట, జాగ్రత్తగా కట్ చేసుకోవాలి. ఎంత జాగ్రత్తగా కట్ చేసుకుంటే ఈ బోట్ నెక్ ఫినిషింగ్ అనేది అంత బాగుంటుంది. ఇది ఫోల్డింగ్ ఉన్నది మాత్రం ఆపోజిట్లో ఉండాలండి. ఫ్రంట్ పార్ట్ మాత్రం ఫోల్డింగ్ ఉన్నది మన వైపుకు ఉండాలి. ఈ ఓపెనింగ్స్ ఉన్నవి ఉన్నాయి కదా మనకి బ్యాక్ పార్ట్, అది ఎటున్నా పర్లేదు, ఎలాగో కట్ చేస్తాం. ఫోల్డింగ్ ఉన్నది వైపు ఉన్నా సరే పర్లేదు, కానీ ఫ్రంట్ పార్ట్ చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా కట్ చేసుకోండి. ఇక్కడ కొంచెం ఎగస్ట్రా క్లాత్ పెట్టి కట్ చేయండి, తర్వాత నేను చెప్తాను ఒక మంచి టిప్ అనేది. దీనికి అవసరం లేదండి టిప్ అనేది, నేను ఇంకో దానికి చెప్తాను చూడండి. ఇప్పుడు మీరు ఏం చేయాలంటే దీన్ని ఒక పిన్ను పెట్టేసేయండి. ఒక పిన్ని పెట్టేసుకుని ఎగ్జాక్ట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఇప్పుడు ఎందుకంటే మనకి ఇక్కడ కట్ చేస్తాం కదా నెట్ దగ్గర, మనం కింద నుంచి అతుక్కుంటూ వచ్చేసామంటే కరెక్ట్గా రావాలంట, మెజర్మెంట్ అనేది కరెక్ట్గా రావాలి. అందుకని చెప్పేసి నేనైతే కరెక్ట్గా కట్ చేస్తున్నాను. ఒక పిన్నులు పెట్టేసుకుని మీకు ఎన్ని కావాలంటే అన్ని పిన్నులు పెట్టుకోండి, మీకు ఎంత వీలుగా ఉంటే అంత వీలుగా కట్ చేసుకోండి. కానీ ఫైనల్గా మనకి లుక్ అనేది పర్ఫెక్ట్గా ఉండాలన్నమాట. కరెక్ట్గా ఎగ్జాక్ట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా కరెక్ట్గా ఉండాలండి, ఎందుకంటే ఇంకా మనం ఇంకా ఏమీ ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేయమన్నమాట. చాలా బాగుంటుంది. కానీ కొంచెం జాగ్రత్తగా ఉన్నామంటే ఎంత ఈజీగా కుట్టేయచ్చు అంటే, నేనైతే 35 మినిట్స్లో కుట్టేసినట్టున్నా, అంత ఈజీగా. కింద నుంచి అతుక్కుంటూ వచ్చేయడమే అంతే, అంత కరెక్ట్గా ఉన్నది కదా మెజర్మెంట్స్ అనేవి కూడా. అందుకనే మీరు ఒక పిన్లు పెట్టేసుకుని కట్ చేసుకుంటూ వెళ్ళిపోండి.
సో అయిపోయింది. ఇప్పుడు చూడండి, ఇక్కడ నెట్ కట్ చేస్తాను. ఇప్పుడు నేను నెట్ కనిపించేటట్టు కట్ చేస్తాను. అందుకోసమే నేను కరెక్ట్గా కట్ చేయమని చెప్పాను. ఇది ఉంది కదా, ఇక్కడ మనకి ఉక్సు పట్టి కాజా పట్టీలు వస్తాయన్నమాట. ఇక్కడ అంటే పట్టి కాదు, ఉక్సులు వస్తాయి అక్కడ. ఇలా కట్ చేసుకుంటే పైన మనకి హాఫ్ నెట్ అనేది హైలైట్ అవుతుంది. మనకి ఇక్కడ హేమింగ్ పట్టీలాగా స్టిచ్చింగ్ వేసేసుకోవాలి. నెక్ దగ్గర కూడా అంతే తిప్పేసుకుంటే సరిపోతుంది. సో ఇది అయిపోయింది. నెక్స్ట్ ఫ్రంట్ పార్ట్ కూడా చూపించేస్తాను. వీడియో స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, మంచి వీడియో ఇది. మీరు బొటిక్స్లో కూడా ఇంత నీట్గా రాదేమో అనిపిస్తుంది అనమాట. అంత బాగా ఈజీగా కుట్టేసుకోవచ్చు, మీరు బ్లౌజ్ అయినా సరే బయట వాళ్ళ బ్లౌజ్ అయినా సరే. సో కొంచెం మీరు కాన్సన్ట్రేషన్గా విన్నారంటే చాలా బాగా ఉంటుంది బ్లౌజ్ అనేది. సో ఇక్కడ కూడా మీరు ఈ హోల్ దగ్గర కూడా కట్ చేసేయండి. ఇక్కడ వచ్చేసి మనకు ఉక్సు పట్టి కాజా పట్టి వేసుకుంటానికి ఉంటుంది. సో దీని పక్కన పెట్టేస్తాను. తర్వాత వచ్చేసి మనకి ఫ్రంట్ పార్ట్. ఫ్రంట్ పార్ట్ కోసం ఖచ్చితంగా ఫోల్డింగ్ ఉండాలి మన వైపుకి. అదొక విషయాన్ని బాగా గుర్తుపెట్టుకోండి, లేకపోతే బ్లౌజ్ పాడైపోతుంది. ఫోల్డింగ్ అనేది కరెక్ట్గా మన వైపుకు ఉండి ఇది కూడా కరెక్ట్గా కట్ చేసుకోవాలి. పిన్స్ పెట్టేసుకోండి వీలైతేనే. పిన్స్ పెట్టేసుకుని ఈ క్లాత్ మిగులుతుందండి, వాళ్ళకి ఇచ్చేస్తాను. అందుకనే వీళ్ళకి బాగా సన్నగా ఉంటారు కాబట్టి 80 సరిపోతుంది. హ్యాండ్స్ ఎక్కువ కావాలనుకుంటే మాత్రం 90 అలా కావాలి, 90 ఇలాగా పెట్టేసుకుని పిన్ను ఇప్పుడు ఎగస్ట్రా క్లాత్ని కట్ చేసుకోవాలి కరెక్ట్గా. ఇలా నీట్గా కట్ చేయాలి, కరెక్ట్గా ఉండాలండి. అదొక విషయాన్ని మీరు బాగా గుర్తుపెట్టుకోండి, కరెక్ట్గా ఉండాలన్నమాట. ఇంకా మనకి దీని మీద పెట్టేసుకుని కుట్టేసుకునేటట్టు కరెక్ట్గా ఉండాలి. ఇక్కడ కూడా ఎగస్ట్రా క్లాత్ని మొత్తం కూడా పెట్టేసుకుని షోల్డర్ అనేది చూసుకోండి, మరి తక్కువైతే మొత్తం బ్లౌజ్ దగ్గర ప్రాబ్లం అవుతుంది. ఇదంతా ఇలాగా కట్ చేసుకోవాలి. ఇక్కడ కూడా అంతే. సో అయిపోయిందండి. ఇప్పుడు నేను ఏం చేస్తాను చూడండి, ఇక్కడ పైన పార్ట్ దగ్గర కట్ చేస్తాను అనమాట. మనకి దిలి షేప్ రావాలి కదా, అందుకుని చూసారా ఇలా కట్ చేయటం వల్ల మనకి పైన హాఫ్ నెట్ అనేది హైలైట్ అవుతుంది అనమాట. సో తర్వాత వచ్చేసి ఈ పీస్ వాళ్ళకి ఇచ్చేస్తానండి, మిగులుతుంది, ఖచ్చితంగా మిగులుతుంది. సో కటింగ్ వీడియో నెక్స్ట్ వీడియోలో పెడతాను. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇదంతా కూడా మనం గమ్ముతో జాయిన్ చేయాల్సిన పని లేదు, డైరెక్ట్గా మిషన్ మీద కుట్టేసుకుంటే సరిపోతుంది. సో ఇదంతా కూడా పీసెస్ అనమాట. ఏ పీసెస్ కూడా పాడేయకండి, అన్నీ కూడా కుట్టిన దాకా ఉంచుకోవాలి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి friends. Thank you for watching.